Hi, hello, welcome to Vani's kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో స్పెషల్గా బంగాళదుంపలతో చికెన్ అండి. ఏంటి బంగాళదుంపలతో చికెన్, పొరపాటున బంగాళదుంప అందులో వేశారా అని అనుకుంటున్నారా? కాదు, అసలు బంగాళదుంపలతో చికెన్ చేస్తే అండి చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇది మ్యారేజెస్లో వాటిల్లో కూడా పెడుతూ ఉంటారండి. సో మన రోటీస్లోకి తినొచ్చు, బిర్యానీస్లోకి తినొచ్చు, రైస్లోకి తినొచ్చు. సో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దామా? ముందుగా వెడల్పుగా ఉన్న ఒక ప్యాన్ తీసుకొని తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే కర్రీస్కి బాగుంటుంది. షాజీరా, దాల్చిన చెక్క, యాలికలు, అలాగే అనాస పువ్వు అండ్ లవంగాలు ఇవి వేసుకొని ఒక్కసారి వేయించుకొని దీంట్లో రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు ముద్దగా చేసుకొని ఇట్లా వేసుకోవాలి. ఉల్లిపాయ ముద్దంతా బాగా వేగాలి, అంటే ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. చికెన్లో ఎప్పుడైనా ఎలాగా కలిపి చేశారనుకోండి, ఆ టేస్ట్ కూడా చాలా మారుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇందులో పొటాటోసే కాకుండా మొక్కజొన్నలు కూడా వేసి చేస్తారండి, చాలా బాగుంటుంది. సో దీంట్లో ఉల్లిపాయలు వేగిపోయినాయి అని అనుకున్నప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు అయితే నేను ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. సో ఆయిల్ అంతా కూడా కింద పట్టకుండా బాగా వేయించుకోండి. ఉల్లిపాయ ముద్ద బాగా వేగితేనే మనకి గుజ్జు కూడా మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో ఇప్పుడు దీంట్లో ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోగానే అది కూడా కొంచెం వేయించుకోవాలండి. అందులో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. సో నిదానంగా వేయించండి, అడుగు పట్టకుండా చూసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను కారం పొడి, అలాగే కాశ్మీరీ రెడ్ చిల్లీ అది కూడా ఒక స్పూన్ వేసుకోండి. ధనియాల పొడి, సాల్ట్ ప్లస్ కొంచెం పసుపు, జీలకర్ర పొడి అండ్ గరం మసాలా పొడి ఇట్లా వేసుకొని ఇవన్నీ కూడా నిదానంగా వేయించుకోండి. ఈ స్పైసెస్ వేయగానే మనకి అడుగు పట్టడం అనేది స్టార్ట్ అవుతుంది. సో దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నారనుకోండి, అడుగు పట్టకుండా మన కారం, పసుపు అన్నీ కూడా మంచిగా వేగుతాయి. సో ఇట్లా వేగేంత వరకు నిదానంగా వేయించుకోండి. చూసారా, గుజ్జుగా ఫామ్ అయిపోయింది. మీకు వాటర్ ఒకసారి చెక్ చేసుకోండి, సరిపోయిందా లేదా అనేది చూసుకొని అలా గుజ్జు ఫామ్ అయ్యేలాగా వాటర్ వేసుకోండి. ఇప్పుడు ముందుగా వెనిగర్లో కడిగి పెట్టుకున్న చికెన్ ఇదైతే సాల్ట్ వేసుకొని నేను నానబెట్టుకున్నానండి, కొంచెం తొందరగా ఉడికిపోతుంది అని చెప్పేసి. సో ఇప్పుడు ఆ చికెన్ కూడా ఇందులో వేసి మొత్తం చికెన్కి ఆ స్పైసెస్ అన్నీ పట్టేంత వరకు కూడా ఒకసారి ఇలా బాగా కలియ తిప్పుకోండి. చూసారా, వాటర్ దానంతలా అదే వచ్చేసింది, వాటరీగా వచ్చేసింది కదా. మనం వాష్ చేసినప్పుడు ఉన్న వాటర్, అలాగే చికెన్లో జనరల్గా ఉంటుంది, అలాగే సాల్ట్ వేసాము. ఈ వాటర్ అంతా కూడా బయటకు వచ్చేంత వరకు కూడా ఇలా ఉడకపెట్టుకోవాలి. చికెన్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయింది అనుకునేప్పుడు పెద్దగా కట్ చేసుకున్న బంగాళదుంపలు నేను ఒక పెద్దవి తీసుకున్నానండి. సో ఆ బంగాళదుంపలు వేసుకున్నాను. కట్ చేసుకున్నప్పుడు పీసెస్ కూడా ఇలాగ పెద్దగా ఉండాలి, చిన్నగా అయితే స్మాష్ అయిపోయి అందులో గుజ్జుగా అయిపోతాయి. అలా అని ముందు కూడా వేసుకోకూడదు. అలా ఐదు నిమిషాలు ఒక్కసారి మూత పెట్టుకుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మన కర్రీ అనేది బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు టమాటో ప్యూరీ వేసుకోండి. నేను రెండు టమాటోలు తీసి అలా గుజ్జుగా చేసుకున్నాను. ఇప్పుడు ఈ స్టేజ్లోనే వేసుకోండి. వేసుకొని ఒక్కసారి బాగా కలితేసుకోండి. ఈ కర్రీ అయితే నిజంగా రోటీస్లోకి చాలా బాగుంటుంది, రైస్లోకి అయితే కూడా చాలా బాగుంటుందండి. అలాగే బిర్యానీస్లోకి గ్రేవీగా పెడతారు. ఏదైనా ఫంక్షన్స్లోకి ఎస్పెషల్లీ చికెన్ కర్రీ చేసినప్పుడు తెలంగాణలో అయితే ఎక్కువగా ఇలా పొటాటోతో చేస్తారండి. పొటాటోతో చేసిన కర్రీ అయితే మన చికెన్కి టేస్ట్ అయితే బాగా ఇస్తుంది. అదే కాకుండా ఇప్పుడు ఈ పేస్ట్ కూడా అడిషనల్గా యాడ్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. కొబ్బరి, జీడిపప్పు అండ్ గసగసాలు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఇట్లా పేస్ట్ చేసుకున్నాను. ఎప్పుడైతే ఈ పేస్ట్ వేసామో ఇందులో ఉన్న కారం, ఉప్పు అన్నీ కూడా బ్యాలెన్స్ అయిపోతాయండి. అలాగే చికెన్ కూడా మంచి టేస్ట్ అనేది వస్తుంది. గుమ్మగుమ్మలాడుతూ చాలా కమ్మగా అనిపిస్తుంది అనమాట. ఎప్పుడు చేసుకునే చికెన్ కంటే ఇలా వెరైటీస్గా మనం చేసుకున్నాం అనుకోండి, ఇంట్లో కూడా సండే సండే సంథింగ్ స్పెషల్ అని అనుకుంటారు కదా. దీంట్లో ఇప్పుడు కసూరి మేతి లాస్ట్లో వేసుకోవాలి. ఎక్కువగా ఇలాంటి గ్రేవీ కర్రీస్ చేసినప్పుడు మనం కర్డ్ అనేది యూస్ చేస్తూ ఉంటాము. కర్డ్ కంటే ఇలా పేస్ట్ వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అనేది మారుతుంది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోండి. ఎక్కువ వాటర్ వేసేసుకున్న జ్యూసీగా అయిపోతుందండి. సో అట్లా కాకుండా చూసి చెక్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఒక పది నిమిషాలు ఇలా బాయిల్ చేస్తే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది. గుమ్మ గుమ్మలాడుతూ మంచి వాసన అయితే వస్తుంది. గ్రేవీకి అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. గ్రేవీ రైస్లోకి అయితే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.